ఇంకా స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం లెనిషా పాప అయితే ఇంట్లో అడుగు పెట్టింది అనమాట. పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. సో చెల్లి కావాలని అడుగు అమ్మకి.
చూడండి మా నోహి ఎవరిని పట్టుకున్నాడు. నోహి ఎవరే? చెల్లె, చిన్న చెల్లియా? లెనియా? గీతమ్మ ఏది? అదిగోండి గీతమ్మ అలా తాతమ్మ దొడ్లో పడుకుండిపోయింది. మా మేడం గారు వచ్చారు, మా చిన్న మేడం,
బాగుందా?
తమ్ముడు అందరూ వచ్చారు సరదాగా ఈరోజు.
అవును, మన మీద నాతో ఛాలెంజ్ చేస్తాను రేటు.
చాలా good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము తిరిగి రిటర్న్ వైజాగ్ అయితే బయలుదేరిపోయాము. లగేజ్ అయితే గట్టిగా ఉంది, ట్రైన్ అయితే ఖాళీగా ఉండాలని కోరుకుంటున్నాం. మా నోహి కూడా చూడండి ఎంత తీక్షణంగా చాక్లెట్ పట్టుకొని కూర్చున్నాడు. నోహి ఫ్రెండ్స్ ఇప్పుడే సీతానగరం మా స్టేషన్కి అయితే వచ్చాం. ఫుల్ రష్ అయితే ఉంది. రిజర్వేషన్ అయితే చేసాం, కట్టి చూడాలి. జనాలు ఎక్కువ ఉంటే ఏం చేయలేం కదా. నోహి అయితే అలా తాత తెచ్చిన హ్యాట్ వేసుకుని గంతుతున్నాడు. ఇంకా మా స్టేషన్ ఇంకా 2 గంటల లేట్లో ఉంది ట్రైన్, దానికోసం ఎదురు చూస్తున్నాం. మా లగేజ్ ఈ లగేజ్ని పట్టుకుని ఎలాగ ఎక్కించడం ఏటో.
నాకు తెలియదు కాబట్టి మీరు లగేజ్ అనరు, మాకు తెలుసు లగేజ్ అనక.
రెండు లగేజ్లు ఉన్నాయి.
నాకు తెలియదు కాబట్టి లగేజ్ తెలుసు, మేము మీరెందుకు లగేజ్ అంటారు మాకు.
వాళ్ళ తాత ఇచ్చిన హ్యాట్ ఏమో మళ్ళీ ఇవ్వకుండా ఏడిస్తాడు. మా నోహి నీట్గా కూర్చున్నాడు విండో సైడ్లో. అలాగే మా నవ్య అండ్ మా నాన్నమ్మ గారు ట్రైన్ ఖాళీగా ఉంది లక్కీగా కూర్చున్నాం.
చూడండి వాళ్ళైతే పైకి ఎక్కి కూర్చున్నారు. అండ్ ఏళ్ళు పెడుతున్నారు మా ఆయన, అలాగా విన్యాసాలు చేస్తున్నారు ఇక్కడ. చూడండి టార్జిల్లా కరుస్తున్నాడు. పట్టుకో. అమ్మ నాయన, అబ్బా బాగుంది.
1 2 3. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. టైం చూడండి 1 గంట అయింది. ఎప్పుడో తెల్లవారు మేము 6 o'clock లెగిసి బయలుదేరి రెడీ అయ్యి వస్తే ఈ టైం అయింది. మా ట్రైన్ ఈ మధ్యన తెగ రైట్ టైంకి వచ్చేస్తుంది. జస్ట్ 2-3 గంటలు లేటే. 3 గంటల జర్నీకి 3 గంటలు లేట్ అంటే ఎలాగవుతుందండి? ఏమో ఈ ట్రైన్స్ ఏటో షెడ్యూల్ లేటో ఏం అర్థం కావట్లేదు. ప్రతి ట్రైన్ కూడా లేట్లో రన్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే ఇబ్బంది పెడతాం. మా నవ్య మాత్రం చూడండి వచ్చినంటే జ్యూస్ తాగుతుంది, బాదం మిల్క్,
మా ఆయన తెచ్చారు.
బాదం షేక్ తాగుతుంది.
బుజ్జిగాడు సగం నేను సగం షేరింగ్ చేస్తున్నాను.
ఓకే, ఫైనల్గా అయితే ఓట్ల ఎలక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రిజల్ట్ కోసం అందరం వెయిట్ చేస్తున్నాం, చూద్దాం ఏమవుద్దో. మా నోహి మాత్రం సించాన్లో బిజీ అయిపోయాడు.
అయిపోయింది. వీళ్ళిద్దరు పడుకున్నారు, మా ఆయన మా అమ్మమ్మ. కూర అయితే వంకాయ బఠానీ తెచ్చారు, ఒకటేమో పప్పు తెచ్చారు, తోటకూర పప్పు పాలకూర పప్పు తెలియదు.
పప్పు తెచ్చేసాను. బుజ్జిగడికి అన్నం చాలా అరుస్తున్నాను. ఇటువైపుగా మా ఆయనకి చాలా అరుస్తున్నాను అన్నము, వేడిగా ఉంది కదా. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు వాళ్ళకిద్దరికి పెట్టాం అనుకుని కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది నాకు కూడా.
Friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే సాయంత్రం 6 o'clock అయింది. చూడండి, అందరూ కూడా ఈ గాలి లేక అందరం బయట కూర్చున్నాము. మా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరం కూడాను. మా నూహి మాత్రం, మా నవ్య మాత్రం నీట్గా దోమలు కొడుతుంది. దోమలకు నవ్య కొడుతుందో తెలియదు, నవ్యకి దోమలు కొడుతున్నాయి అర్థం కావట్లేదు. పాపం దోమల రక్తం కళ్ళ చూస్తుంది. ఇది చాలా తప్పు.
మరి రక్త కళ్ళ చూడకపోతే మనకి రక్త కళ్ళ చూస్తుంది ఏమమ్మా.
నిన్న ఎలక్షన్లో అయిన గొడవల కన్నా దారుణంగా ఉంది నవ్య దండయాత్ర దోమల మీద.
బస్
ఓకేనా? మన ఊహి చూడండి, నీట్గా పెంచుకుంటుంది అడిమానాడు.
ఇప్పుడు ఎవరు వస్తారు?
నాకు మాత్రం మిగిలిపోయిన టీ మాత్రం ఇచ్చింది, తాగేస్తున్నాను ఇంకా.
ఊరుకో, పాలేసి మళ్ళీ చేశాను నీ గురించి.
అవును మరి, నువ్వు చేయడం తప్పక మరి. మా నాన్నమ్మ చెప్పింది కాబట్టి చేయొచ్చు వెంటనే.
ఓసే ఇప్పుడు చేయలేదు.
ఇదిగోండి, మా నాన్నమ్మ గారు కూడా రెడీ అయిపోయారు. అర్జెంటుగా ఇప్పుడు వెళ్ళిపోతామని అన్నారంట. సతీష్ను ధరణి ఫోన్ చేశారు. సో రెడీ అయిపోయింది. మా నాన్నమ్మ ఉంటుంది కదా, బయటకు వెళ్దామని చెప్పి నేను వేగంగా కూర్చుని డ్యూటీ నుండి ఆఖరికి ఇలాగ అయిపోయింది. చూద్దాం మళ్ళీ ఎప్పుడైనా
కలుద్దాం.
కావాలని అడుగు అమ్మకి.
చూడండి, మా నోహి ఎవరిని పట్టుకున్నాడు? నోహి ఎవరే? చెల్లె, చిన్న చెల్లియా, లెనియా, గీతమ్మ ఏది? అదిగోండి, గీతమ్మ అలా తాతమ్మ దొడ్లో పడుకుండిపోయింది. మా మేడం గారు వచ్చారు, మా చిన్న మేడం,
బాగుందా?
తమ్ముడు అందరూ వచ్చారు సరదాగా. ఈరోజు
అవును, మొన్న ఏదో నాతో ఛాలెంజ్ చేస్తాను రేటు బిర్యానీ ఛాలెంజ్ నాకు
ఛాలెంజ్ కాదు, నేను చెప్పి ఛాలెంజ్ పెట్టిన 2 రోజులు రిప్లై ఇస్తావా?
అని చూడలే. అప్పుడు వీడియో 2 రోజుల తర్వాత వీడియో నేను చూసాను.
యాక్చువల్లీ నాకు అది ఎప్పుడో కాదు, నీకు బిర్యానీ ఎప్పుడు ఫేవర్ అని తెలిసింది అప్పటి నుంచి అనుకున్న ఛాలెంజ్.
అవునా?
యాక్చువల్లీ నీకు నాకు పెడదాం అనుకున్నా, ఈలోపు మీ
అవునా? ఇష్టమా?
మీ దగ్గర నేను చాలేదు కదా
అక్క వచ్చి ఏట అన్నది తెలుసా, నీకు మీకు ఎందుకు, మా చెల్లికి నాకు పోటీ పెట్టాను అన్నది.
అవును కదా, నేను అలా అనలేదే.
తెలుసు, నేను ఆ రోజు వీడియోలో విన్నాను తాతగారు అన్నారు.
అందుకు ఇప్పుడు ఫస్ట్ ఒక పని చేద్దాం, ఫస్ట్ మీ ఇద్దరు పోటీ పెట్టుకోండి, ఆ రోజు నైట్కి ఎప్పుడు మన ఇద్దరం పోటీ పెడదాం.
నేను అలా ఎప్పుడు
మధ్యలో నేను బల మధ్యాహ్నం
అరే
ఇదిగోండి, మా చెల్లి వచ్చింది, మా మరిది వచ్చారు, ఇంకా నా కూతురు వచ్చింది, నా లలీషా వచ్చింది.
లెనిషా పాప.
పెద్ద కూతురా, పెద్ద కూతురా
మొదటిసారి పెద్ద కూతురు అక్కడ ఆడుతుంది, ఇక్కడ ఆడుతుంది.
ఇంకా స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం లెనిషా పాప అయితే ఇంట్లో అడుగు పెట్టింది అనమాట. పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం
సో అందుకే హ్యాపీనెస్.
చాలా హ్యాపీగా ఉన్నాం.
నోహి అయితే వాళ్ళని అయితే నాకు వెయ్యు నాకు వెయ్యు అంటాడు, బట్ నా దగ్గరికి రారా రారా నేను అలాగైతే ఇస్తానని అంటే వెనక్కి దాగుండిపోతాడు అనమాట వాళ్ళ అమ్మ వెనక్కి.
ఇక్కడే ఉంది.
ఏంటమ్మా ఇప్పుడు వచ్చారు రాకపోతే నువ్వు ఏదైనా అవసరం ఉంటే వెళ్ళావా?
ఇగో ఇగో
నేనే వెళ్ళానా?
అంతే ఇంటికి వీడియో తీద్దామంటే అవ్వలేదు. మేము కూడా మరి ఆ పిల్లలు ఇబ్బంది పెడతారు, చిరాకు చిరాకు చేస్తున్నారు కదా అనేసి మేము ఇబ్బంది పెట్టలేదు వీడియో తీయడానికి. ఇంకా అమ్మమ్మ కూడా వాళ్ళతో వెళ్ళిపోయింది. ఉండమన్నాను, రేపటి వరకు ఉండు అమ్మమ్మ సరదాగా అలాగ వెళ్ళమా అన్నాను. లేదమ్మ వెళ్తాను అన్నది. సరే అనేసాం. ఇంకా వంట చేసి చక్కగా తినేసాం, పెరుగన్నాలు తినేసాము. ఇంకా అలాగే పడుకుని బయట కూర్చున్నాం కాసేపు. చీకటి దోమలు ఉన్నాయని ఇంటికి వస్తాము. ఇంకా టైం కూడా అయిపోతుంది, 10 అయిపోతుంది కదా. ఇంకా పడుకుని పోతే రేపు లెగచ్చు. క్యారేజీలు కూడా వండాలి కదా మా ఆయనకి. చిన్నగాడు హాయ్ చెప్పు నాన్న. Good night, good night చెప్పు. గుడ్ నైట్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి నవ్య ట్రై చేస్తూ ఉంటుంది. ఓకేనా? Okay, bye.